హలో అండి, ఇవి పొటల్స్ అంటారండి, పర్వల్ అని కూడా అంటారు. ఇవి సొరకాయ, బీరకాయ లాగా తీగజాతికి చెందినవండి. ఇందులో వాటర్ కంటెంట్, ఫైబరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పొటల్స్ కొంచెం రేట్ ఎక్కువగా ఉంటాయండి. దొరికినప్పుడు తెచ్చుకొని చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. ప్రోటీన్స్తో ఫ్రై చేస్తున్నాను. ఇవిగోండి, ఇలా సన్నగా తడుముకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పోపు దినుసులండి. ఇవిగోండి వెల్లుల్లిపాయలు ఒక 4. ఈ ప్రోటీన్స్లో వెల్లుల్లిపాయలు బాగా దంచి వేస్తే మంచి కమ్మటి వాసన వచ్చి కూర బాగుంటుంది. కూరకి 4 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇప్పుడు పోపు దినుసులు వేస్తున్నా. ఒక 3 పచ్చిమిర్చి అండి. పోపు బాగా వేగిందండి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా, సాల్ట్ వేస్తున్నాను, కొంచెం పసుపు వేస్తున్నాను. బాగా కలిపండి. 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఉల్లిపాయ బాగా మగ్గిందండి. ఇప్పుడు పొటన్స్ వేసుకుందాం. ఇది వేసుకొని బాగా కలుపుకొని ఒక 15 నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. మన దొండకాయ ఎలా గట్టిగా ఉండి ఎక్కువసేపు మగ్గుతుందో ఇది సేమ్ అలాగే అండి. ఇదిగోండి, సగం వేగింది, వాటర్ కంటెంట్ బయటకు వచ్చింది కదా. ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నా. కొంచెం ధనియాలు జీలకర్ర కలిపిన పొడి అండి ఇది. కలిపి కాసేపు మూత పెట్టుకోవాలి. ఫ్రై రెడీ అయిందండి. ప్రోటీన్స్ ఫ్రై రెడీ అయిందండి. పప్పుచారులోకి, పప్పులోకి సైడ్ డిష్ కింద చాలా రుచిగా ఉంటుంది. Thanks for watching. Please like, subscribe, share.